అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మీ జీవితంలో కొంతమంది మిమ్మల్ని ద్వేషిస్తూ ఉంటే, పని కట్టుకొని విమర్శిస్తూ ఉంటే మన ప్రవర్తన ఎలా ఉండాలి, ఏం చేయాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. మన జీవితంలో మనల్ని అదే పనిగా విమర్శిస్తున్న వాళ్ళు, నీకున్నటువంటి శక్తి సామర్థ్యాలని తక్కువ చేసి మాట్లాడుతున్న వాళ్ళు, నువ్వు చేస్తున్నటువంటి పనిని విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇది అందరికీ వర్తించేటటువంటి పరిస్థితే. కొన్ని సందర్భాల్లో అది కొద్ది బయటపడుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వాళ్ళు లోపల మీ యొక్క ఎదుగుదలను చూడలేక బాధపడుతూ పక్క వాళ్ళ దగ్గర మీ గురించి తప్పుడుగా మాట్లాడటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ స్థాయి పెరిగిందని అంటే అర్థం ఏంటంటే, మిమ్మల్ని విమర్శించేటటువంటి స్థాయి, మిమ్మల్ని ద్వేషించేటటువంటి వాళ్ళు, వాళ్ళు ప్రవర్తించేటటువంటి తీరు పెరిగిందంటే దాని అర్థం ఏంటంటే మీరు మరింత విజయం సాధించబోతున్నారని, మీరు చేస్తున్నటువంటి పనులు నలుగురికి ఉపయోగపడేటువంటి పనులు అయి ఉన్నప్పుడు, లేదా నువ్వు ఖచ్చితంగా విజయం సాధించేస్తావు అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, లేదా నీ విజయం సాధించడంలో వాళ్ళ యొక్క ప్రాధాన్యత ఎక్కడ తగ్గిపోతుంది అనేటువంటి భయం, బాధతో ఈ ద్వేషించే వాళ్ళు మీ మీద మరింత బురద జల్లేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటారు, విమర్శించేటటువంటి పరిస్థితులు చేస్తూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో మనం కొంచెం ఆలోచన చేయాలి, సంయమనంతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఒక విషయం ఏంటంటే, గెలిచేటటువంటి వాడి యొక్క దృష్టి ఎప్పుడు గెలుపు మీద ఉంటుంది, ఓడిపోయేటటువంటి వాడి దృష్టి ఎప్పుడు కూడా నీ మీద ఉంటుంది, అంటే గెలిచేవాడి మీద ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి నీ అంత శక్తి సామర్థ్యాలు లేవు, నీకున్నటువంటి నైపుణ్యాలు వాళ్ళ దగ్గర లేవు, నీకున్నటువంటి మంచి త మంచితనం కానీ మంచి పనులు చేసేటటువంటి తత్వం కానీ వాళ్ళకి లేకపోవటం వల్ల వాళ్ళు అదే పనిగా మిమ్మల్ని విమర్శించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ద్వేషించే వాళ్ళు, విమర్శించే వాళ్ళు ఎక్కడో ఉండరు, మనతోనే ఉంటారు, మన కుటుంబంలోనే ఉంటారు, మన చుట్టూనే ఉంటారు. శత్రువుని ఎదుర్కోవడం చాలా సులువు. కారణం ఏంటంటే, శత్రువు గురించి మనం ఒక రకమైనటువంటి ఆలోచన ధోరణితో ఉంటాం. వాళ్ళు చేసేటటువంటి ప్రతి పనికి దాన్ని ఏ రకంగా సమాధానం చెప్పాలనేటువంటి ఆలోచనతో ఉంటాం. వాళ్ళు ఎప్పుడు కూడా మనం మంచి చేయరు అనేటువంటి ఒక దృఢమైనటువంటి నమ్మకంతో మనం ఉండి వాళ్ళని ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ మన ద్వేషించే వాళ్ళు, మన పని కట్టుకొని విమర్శించే వాళ్ళు, నీ ఎదుగుదలను చూసి ఓర్వలేనటువంటి వాళ్ళు మనతోనే ఉంటూ ఉంటారు. అందుకని వీళ్ళ దగ్గర మనం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే నిన్ను అదే పనిగా విమర్శిస్తూ నీ యొక్క సహనాన్ని కోల్పోయేలాగా, నీ ఓర్పును కోల్పోయేలాగా, నువ్వు చేస్తున్నటువంటి పని మీ పని నుంచి నిన్ను డైవర్ట్ చేసేటటువంటి ఆలోచనతో, ఈ విధమైనటువంటి ఆలోచనతో వీళ్ళు ఉంటారు వీళ్ళు ఉంటారు. అయితే ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ఇలా ద్వేషించేవాళ్ళు, ఇలా పని కట్టుకొని విమర్శించేవాళ్ళు, నువ్వు చేస్తున్నటువంటి మంచి పనిని కూడా అదే పనిగా క్రిటిసైజ్ చేసేవాళ్ళు, వాళ్ళు ఆల్రెడీ ఓడిపోయినట్టుగా వాళ్ళు అంగీకరించినట్టుగానే. కారణం ఏంటంటే, వాళ్ళకి నీతో కలిసి నీతో పోటీ పడి పైకొచ్చేటటువంటి ఆలోచన లేక, ఆ సామర్థ్యం లేక నిన్ను కిందకు లాగేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆలోచన ధోరణి వాళ్ళకు ఉంటుంది. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఇటువంటి వాళ్ళ దగ్గర నువ్వు సమయం కోల్పోకుండా ఓర్పును పెంచుకొని నువ్వు మాత్రం నువ్వు చేస్తున్నటువంటి పనిని కానీ నువ్వు నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని కానీ వదిలిపెట్టకుండా దాన్ని కొనసాగించినట్టయితే నీ విజయమే వాళ్ళ గుణపాఠం అవుతుంది. మరొక విషయం ఏంటంటే ఈ గ్రూప్ ఎవరైతే ఉన్నారో అది మిత్రుల్లో అంటే స్నేహితుల్లో ఉన్నటువంటి గ్రూప్ అయి ఉండొచ్చు, మన కుటుంబంలో ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళ ఉనికిని కూడా కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటిది అందరికీ కూడా గమనిస్తూ ఉంటారు, మిగిలిన వాళ్ళు కూడా గమనిస్తూ ఉంటారు. వాళ్ళు ఏ రకమైనటువంటి ద్వేషాన్ని వెలగక్కుతున్నారో, ఎంత అసూయ చెందుతున్నారో, ఎంత ఓర్వలేని తనంతో ఉన్నారో, ఈ విషయాలు మిగతా వాళ్ళు కూడా తెలిసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ ఉనికిని కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ ఏదో రోడ్డు మీద వెళ్తుంటే కుక్కలు అరుస్తూ ఉంటాయి. ఆ కుక్కలు అరిచినప్పుడు మన అదే పనిగా ప్రతి కుక్కని నోరు మోయించడానికి ప్రయత్నం చేస్తే నువ్వు వెళ్ళాల్సినటువంటి గమ్యం లేట్ అయిపోతుంది, నువ్వు చేరుకోలేనటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని మురిగేటటువంటి కుక్కలు మురుగుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఎవరితోనైనా మనం గొడవ చేయాలన్నా, అందుకే అంటారు కయ్యానికి కానీ వియ్యానికి కానీ సమూజీవులు ఉండాలని. అటువంటిది ఉన్నప్పుడే అది కరెక్ట్గా కనిపిస్తుంది. కానీ అలా కాకుండా బురదలో దొల్లేటటువంటి పందుల మీద మనం రాయి విసిరితే ఆ బురద వచ్చి మనకే అంటుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఆలోచించుకొని ఎవరు ఏ మాట మాట్లాడితే దాని వెనకాల ఏముంది అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించాలి. అలాగా ఆలోచించకుండా కనుక మనం తొందరపాటుగా నిర్ణయాలు కనుక తీసుకున్నట్టయితే నువ్వు సాధించాల్సినటువంటి విజయం లేట్ అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీ మీద విమర్శలు పెరుగుతున్నాయనంటే నీ ఎదుగుదల మరింత ముందుకు వెళ్తుంది అనేటువంటి ఆలోచన చెయ్యి. నువ్వు విజయం సాధించబోతున్నావు అనేటువంటి ఆలోచనతో అటువంటి సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉండి నువ్వు ముందుకెళ్ళు. అంతేగాని ఇటువంటి ద్వేషించేటటువంటి వ్యక్తులు మనం ఆలోచన చేయకూడదు. ఒకటి గుర్తుపెట్టుకో, ఈ సమాజంలో అందరూ నిన్ను మెచ్చుకోవాలని కానీ, అందరూ నువ్వు చేసేటటువంటి పనుల్ని ఒప్పుకోవాలని కానీ, లేదా నువ్వు నీ విజయాన్ని అందరూ కూడా ఆనందించాలని అనుకోవడమే పెద్ద తప్పు. ఈ అందరూ అనేటువంటి పదం అందరి దగ్గర మంచి అనిపించుకోవడం అనేది చాలా పెద్ద వ్యసనం. నువ్వు చేస్తున్నటువంటి పని నీకు మంచిదని అనిపించినప్పుడు, నువ్వు కరెక్ట్గా వెళ్తున్నటువంటి మార్గం నీకు కరెక్ట్ అయినప్పుడు నువ్వు దూసుకొని పోవాలి పోవటమే. ఎవరి గురించి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు. అందుకని శత్రువులే కాదు, మన జీవితంలో మన ద్వేషించే వాళ్ళు ఉంటారు, మన పని కట్టుకుని విమర్శించే వాళ్ళు ఉంటారు. ఈ కారణాలు ఏంటంటే నీలో ఉన్నటువంటి మంచితనాన్ని వాళ్ళు ఒప్పుకోలేక, నువ్వు చేస్తున్నటువంటి మంచిని వాళ్ళు అంగీకరించలేక, నీ విజయాన్ని వాళ్ళు ఆనందించలేక చేసేటటువంటి పనులు తప్పించి మరొకటి కాదు. నువ్వు మాత్రం నీ లక్ష్యాన్ని విడిచిపెట్టకుండా, ఇవన్నీ కూడా మన లక్ష్యం చేరుకునేటువంటి మార్గంలో వచ్చేటటువంటి అడ్డంకులే. ఈ ఛాలెంజెస్ని ఎవరైతే ఫేస్ చేయగలుగుతారో నువ్వు మాత్రం స్థితప్రజ్ఞతతో ఉండు.
ఎటువంటి పరిస్థితినైనా చిరునవ్వుతో తీసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని పెంచుకో, ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు. అటువంటి ఇలాంటి హ్యాటర్స్ ఎవరైనా ఉన్నా, ఇటువంటి క్రిటిసైజ్ చేసేటటువంటి వాళ్ళు ఎవరు ఉన్నా దాన్ని పెద్ద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళకి సమాధానం చెప్పాలనేటువంటి ప్రయత్నం చేయడం కూడా పొరపాటే అవుతుంది. నీ నువ్వు చేరుకునేటువంటి గమ్యం లేట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నీ దారిలో నువ్వు వెళ్ళు, నీ విజయమే వాళ్ళకి చెంపపెట్టు అవుతుంది. వాళ్ళు ఆటో ఆటోమేటిక్గా అందరి దగ్గర వాళ్ళ గౌరవాన్ని కోల్పోతారు, వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని కోల్పోతారు. చివరికి ఎవరికి చెందినటువంటి వ్యక్తులుగా, ఎవరు నమ్మనటువంటి వ్యక్తులుగా వాళ్ళు మిగిలిపోతారనే విషయాన్ని గమనించాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.